గత వైసిపి ప్రభుత్వంలో దళితులను జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా సిద్ధాంతపు ప్రదీప్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన వర్మను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అనంతరం ప్రదీప్ ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, సోము సత్యబాబు, కొర్రుప్రోలు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మాత్రం రైతులు ధాన్యం కూడా పదిహేను యాభై పదహారు మధ్యన వెళ్తూ ఉన్నాయి. ఎక్కడ ఎంఎస్పికి తగ్గకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. ఎవరికి ఎక్కడ ఇబ్బందులు వచ్చినా సరే సంబంధిత అధికారులు తెలియజేస్తే ఎంఎస్పి రేటు తగ్గకుండా కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ధాన్యం డబ్బులు కూడా వారం రోజుల లోపు ఎవరి అకౌంట్లో వాళ్ళకి డబ్బులు పడతాయి. ఇది వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ధాన్యం కొంటే ఆరు నెలలు ఏడు నెలలకు కానీ డబ్బులు పడేవి కాదు. ఇప్పుడు కొనిన వెంటనే ఇమీడియట్గా వారం రోజుల లోపల రైతుల అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి తెలియజేస్తాం.